Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. వేంవరంలో వీరయ్య అనే రైతు స్వయం శక్తితో ఆరు ఎకరాల మాగాణి సంపాదించుకున్నాడు. వీరయ్య కొడుకు రామచంద్రానికి, కూతురు లక్ష్మీదేవికి పెళ్లిళ్ళు అయిపోయాయి. పండగలకు పబ్బాలకు అత్తమామలు కూతుర్ని ఇంటికి పిలిచి కొత్త బట్టలు అవి పెడుతుండటం రామచంద్రం భార్య కాంతామణికి ఇష్టం ఉండేది కాదు. చూస్తూ కూర్చుంటే రేపు మనకు కలగబోయే పిల్లలకు ఏమీ మిగిలేటట్టు లేదు. ఏదో ఒక వంకతో మీరు మీ నాన్నగారి దగ్గర నుండి కొద్దో గొప్పో ఇప్పుడే వసూలు చేసుకోవడం మంచిది అంటూ భర్తకు సలహా ఇచ్చింది. రామచంద్రం తాను చేసే పొగాకు వ్యాపారంలో పెట్టుబడికనో లేక నష్టం వచ్చిందనో అప్పులు తీర్చాలనో ఏవేవో సాకులు చెప్తూ తండ్రి దగ్గర నుండి పెద్ద మొత్తాన్ని తీసుకుపోతూ ఉండేవాడు. పొలం తాకట్టు పెట్టో కొంత అమ్మేసో సొమ్ము తీసుకొచ్చి కొడుక్కి ఇస్తుండేవాడు వీరయ్య. ఇచ్చిన ప్రతి పైసా జాగ్రత్తగా లెక్కలు రాసుకునేవాడు. ఒకసారి ఆ లెక్కలు చూసుకుంటే ఆస్తిలో సగం కొడుకు అవసరానికి ఖర్చు అయినట్లు తెలిసింది. ఒకరోజు రాత్రి వీరయ్య పొలం నుండి తిరిగి వస్తుంటే పాము కరిచి అక్కడికక్కడే మృతి చెందాడు. పెద్ద కర్మ పూర్తయ్యాక పెద్దల సమక్షంలో తండ్రి వీలునామాను బయటకు తీయించారు రామచంద్రం, అతని భార్య. ఆ వీలునామాలో ఇలా రాసి ఉంది: ఆస్తంతా నా స్వార్జితం, అందులో సగం నా కొడుకు అవసరాల కోసం ఖర్చు చేయడం జరిగింది. మిగిలిన పొలాన్ని నా భార్య రాజ్యలక్ష్మికి, నా కూతురు లక్ష్మీదేవికి సమానంగా ఇస్తున్నాను. ఇంటిని నా భార్యకు, నా కుమారుడు రామచంద్రం వ్యాపార నిమిత్తం నా దగ్గర నుండి తీసుకున్న సొమ్మంతా అతనికి మనస్ఫూర్తిగా ఇస్తున్నాను. అతి తెలివితో మామగారిని మోసం చేయాలనుకున్న కాంతమ్మని వీరయ్య తెలివిగా వీలునామా రాసి తమకు బుద్ధి చెప్పడంతో లబోదిబోమంది. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.